Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలా డిఫరెంట్ వీడియో. ఇలాంటి వీడియో మీరు ఎక్కడ కానీ చూసిండరు. మేము ఈ వీడియో చేయాలా వద్దా అని 1 మంత్ నుంచి ఆలోచించి ఫైనల్గా డిసైడ్ అయ్యాము ఈ వీడియో చేయాలని. ఆ వీడియో ఏంటో చూపిస్తాను రండి. ఆ డిఫరెంట్ వీడియో మొత్తం ఈ ఇంటి లోపలే ఉంది ఫ్రెండ్స్. అక్కడ వచ్చేసి మేముంటున్న హౌస్. ఇది వచ్చి ముందు మేము రెంట్కి ఇచ్చిన హౌస్. ఎలా ఉందో చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లంతా ఎంత గబ్బు చేశారో. ఇది యాక్చువల్గా లీజ్కి ఇచ్చామన్నమాట ఇల్లు. వాళ్ళు చేసిండేనే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి.
మీకైతే డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, నార్మల్గా రెంట్కి కానీ లీజుకి కానీ ఇచ్చిన తర్వాత పెయింటింగ్కి అమౌంట్ తీసుకుంటారు కదా అనేసి. ఇక్కడ మా పేరెంట్స్ ఒక మిస్టేక్ చేశారనమాట. బాగా తెలిసిన వాళ్ళకి ఇచ్చారు, లీజ్కి ఇచ్చారు. సో ఇంకా వాళ్ళు ఖాళీ చేసేటప్పుడు మొత్తం అమౌంట్ రిటర్న్ చేసి పెయింటింగ్కి 5,000 అని చెప్పారు. ఇల్లు చూసుకోలేదు ఎలా ఉంది ఏంటి అని, అసలు ఇల్లు చూడలేదు. సో నార్మల్గా పెయింటింగ్కి 5,000 అని చెప్పేశారు. వాళ్ళు పెయింటింగ్కి అంతెందుకు అవుతుంది, 2,000 తీసుకోండి అని చెప్పారు. ఇంకా మా పేరెంట్స్ అయితే ఇల్లు అంత అంటే అంత ఇదిగా ఉండదులే, నార్మల్గా బాగుంటుంది, లైట్గా పెయింట్ చేస్తే సరిపోతుంది అనుకొని ఓకే 2,000 అనేసి 2,000 తీసుకునేసారు పెయింటింగ్కి. తర్వాత ఇల్లు చూస్తే ఇంత ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళకి కాల్ చేసి ఇల్లు ఏంటి అలా ఉంది, మీరు ఇచ్చిన 2,000 ఏమాత్రం సరిపోదు పెయింటింగ్కి, వచ్చి మీరే కొట్టించండి లేదా అమౌంట్ ఇవ్వండి అని చెప్పారంట. బట్ వాళ్ళు పెయింట్ కొట్టించడానికి రాలేదు, అమౌంట్ కూడా ఇవ్వలేదంట. నేను ఒకే ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, ఎంత తెలిసిన వాళ్ళైనా మీరు గనక రెంట్కి కానీ లీజుకి కానీ ఇస్తే వాళ్ళ మీద మీకు ఎంత నమ్మకమైనా ఉన్ని, బట్ మీరు ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి. ఇల్లు ఇచ్చినప్పుడు ఎలా ఉందో అలానే ఉందా అనేసి చెక్ చేయండి. అదే ఇది వాళ్ళ హౌస్ అయితే ఇంత ఘోరంగా చేసేవాళ్ళ? పిల్లలు పెన్సిల్ కానీ పెన్ కానీ చాక్ పీస్ కానీ ఏదైనా ఎత్తి గోడల మీద గీస్తూ ఉంటే పేరెంట్స్గా మనం చెప్పాలి, అలా చెయ్యొద్దు, అది గుడ్ హ్యాబిట్ కాదు అని మనం నేర్పించాలి. ఇప్పుడు మా పాప కూడా ఉంది ఫ్రెండ్స్, తను ముందు గోడల మీద గీస్తూ ఉండేది. తనకి చెప్పి చెప్పి నిదానంగా మాన్పించాము, అది తప్పు అని తను తెలుసుకుంది. పేరెంట్స్గా మనం అన్నీ కరెక్ట్ చేయాలి. వాళ్ళు ఏమన్నా చేసుకొని ఇది మన ఇల్లు కాదు కదా, ఇంకా కొన్ని మంత్స్ అయితే ఖాళీ చేసేస్తాము అని ఈ విధంగా అయితే ఉండకూడదు. యాక్చువల్గా ఇది వాళ్ళది ఎంత మిస్టేక్ ఉందో, ఇల్లు చూసుకోకుండా వాళ్ళకి అమౌంట్ రిటర్న్ ఇచ్చింది మా పేరెంట్స్ది తప్పు ఉంది, నేను లేదు అని చెప్పట్లేదు.
మెయిన్గా మేము ఈ వీడియో తీయాలి అని ఎందుకు అనుకున్నామంటే, మనం మంచిగా ఉన్నాము, మన చుట్టుపక్కల కూడా మంచిగా ఉండాలని అయితే లేదు కదా. సో మన జాగ్రత్తల్లో మనం ఉండాలి కాబట్టి నేను మీకు తెలియాలి అనేసి నేను ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు వీడియోలో చూసినట్టయితే కొన్ని ప్లేసెస్ దగ్గర వాంటెడ్గా చేసినట్టు ఉంటుంది. లైక్ విండోని చూసారు కదా ఎలా స్క్రాచ్ చేశారో, చాక్ పీస్ ఏదో ఎత్తుకొని బాగా గీకేశారు. ఇంకా గోడలు అయితే ఏదో ఎత్తి బాగా పెయింటింగు ఇంకా సున్నము మొత్తం వచ్చేసినట్టు చేశారు. ఒక 2-3 ప్లేసెస్లో ఆ విధంగా ఉన్నాయి. మీరే వీడియోలో కూడా చూశారు. నేను మీకు వాష్రూమ్ అయితే చూపించలేదంటే అర్థం చేసుకోండి ఇంకా ఎలా ఉన్నిందో వాష్రూము. సో నేను వాష్రూమ్ పక్కకు కూడా వెళ్ళలేదు. వీడియో మధ్యలో ఎక్కడికో వెళ్ళిపోతున్నానే అని అనుకోకండి, పిల్లలు మాత్రమే ఉన్నారు ఇంట్లో. సో వాళ్ళు ఏం చేస్తున్నారో చూడ్డానికి వెళ్తున్నాను. చిన్న పాప అయితే పడుకొని ఉంది, ఇంకా మా పెద్ద పాప అయితే చదువుకుంటుంది. ఇంకా పాప ఏడిస్తే నాకు చెప్పు అని చెప్పేసి ఇంకా నేను వీడియో కంటిన్యూ చేయడానికి వెళ్తున్నాను. ఇక్కడ చూసినట్టయితే ఏదో ఫొటోస్ అంటించారు టేప్ యూస్ చేసి. ఇంకా వాళ్ళు ఫొటోస్ తీసుకునేటప్పుడు ఆ టేప్ వల్ల పెయింటింగ్ అంతా ఊడిపోయింది. ఇక్కడ మీకు క్లియర్గా తెలుస్తుంది. నార్మల్గా ఓనర్స్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో అది మనందరికీ తెలిసిన విషయమే. బట్ స్ట్రిక్ట్గా లేదు అంటే మీ మీద నమ్మకంతోనే ఉండరు. దాన్ని మనం క్యాచ్ చేసుకొని వాడుకోకూడదు. వీళ్ళు అలా చేశారు, బట్ it's okay. ఇంకా మా పేరెంట్స్ ఇంకా ఊరికే గొడవలు ఎందుకు అనేసి ఇంకా స్టాప్ చేసేసారు వాళ్ళని అడగడం కూడా. ఇంకా వాళ్ళే పెయింట్ చేపిద్దాంలే, లాస్ అయితే అయ్యింది, ఇంకా ఊరికే గొడవలు ఎందుకు అనేసి ఇంకా వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. సో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరు కానీ ఎవరిని నమ్మకండి. మనం ఒకరిని నమ్మాము అనుకోండి, వాళ్ళు మనల్ని ఏదో ఒక విధంగా మోసం చేయడానికే చూస్తారు. అంటే అది నేను ఈ రూట్లో అని చెప్పట్లేదు, ఏదో ఒక విషయంలో మనకి మోసం చేస్తారు. సో బేసిక్గా ఎవరిని నమ్మకండి, మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియోని. ఈ వీడియో చూస్తే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే మీ చుట్టుపక్కల కానీ మీకు కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ మీరు ఫేస్ చేశారా అనేది కూడా చెప్పండి. మీ ఓనర్లు ఎలాంటి వాళ్ళు కూడా నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. Thank you.